హాయ్ అండి, welcome back to Amma Vantalu A to Z activities. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో నుండి బనానా మిల్క్ షేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇప్పుడు సమ్మర్ కదండి, సమ్మర్లో పిల్లలు ఇంట్లో ఉంటారు, జ్యూస్లు ప్రిపేర్ చేయమంటారు. ఈ బనానా మిల్క్ షేక్ని ప్రిపేర్ చేస్తే చాలా ఇష్టంగా తాగుతారు, చాలా మంచిది కూడానండి. దీనికి పెద్ద ఖర్చు ఏం అవసరం లేదండి. ఒక ఐదు రూపాయల హార్లిక్స్ ప్యాకెట్తో ఈజీగా ఈ బనానా మిల్క్ షేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడాలంటే చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బనానా మిల్క్ షేక్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. ఈ బనానా మిల్క్ షేక్ని ప్రిపేర్ చేయడానికి నేను చక్కెరకేళి అరటిపళ్ళు తీసుకున్నానండి. చక్కెరకేళి అరటిపళ్ళతోనే ఈ బనానా మిల్క్ షేక్ని ప్రిపేర్ చేస్తే చాలా మంచిదండి. దీనికి నేను ఇంకోటి అరటిపళ్ళు ఉన్నాయి కదండి, నేను ఎక్కువ కూడా చేయట్లేదండి. ఒక్క బనానా తీసుకుంటున్నాను. ఒక బనానాకి ఒక గ్లాస్ జ్యూస్ అయితే అవుతుంది. ఒక బనానా తీసుకున్నాను, ఒక హార్లిక్స్ ప్యాకెట్. ఇది బాగా ముగ్గిందండి. బాగా మరీ ముగ్గిపోకూడదు, సమానంగా ముగ్గాలి. ఈ చక్కెరగల్లి అరటిపండు ఇంకోండి ఇలా ముగ్గితే సరిపోతుంది. ఇలా ముక్కల కింద కట్ చేసేసుకుని ఇందులో నేను ఇంకొక బనానా కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను రెండు బనానా యాడ్ చేశాను, అంటే రెండు గ్లాస్ రెండు గ్లాసులు అయితే అయ్యిందండి జ్యూసు. దీంట్లో ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను. కొంచెం పంచదార, పంచదార బదులు తేనె వేసుకున్నా పర్లేదు, బెల్లం పొడి వేసుకున్నా పర్వాలేదండి. అలాగే ఇందులో పాలు వేస్తున్నాను, చిక్కటి పాలు, ఒక గ్లాస్ పాలు. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి హార్లిక్స్ ఇంట్లో ఉంటే లే వేసుకోండి, లేకపోతే ఇలా ఐదు రూపాయల ప్యాకెట్ వేసుకుని హార్లిక్స్ వేసుకుని చేసుకుంటే ఇంకాస్త టేస్ట్ వస్తుంది, బాగుంటుంది బాగుంటుంది కూడా. కవర్ అయితే అందులో పడిందండి, తీసేస్తాను. ఇంకోండి ఇలా హార్లిక్స్ వేసేసుకునండి. కొంచెం పైన జల్లుకోవడానికి తీసి పక్కన పెడుతున్నాను. కొంచెం వాటర్ వేస్తున్నాను. తేనె వేసుకుని చేసుకుంటే ఇంకా చాలా మంచిదండి. ఇలా మిక్సీ జార్లో జ్యూస్ చేసేసుకున్న తర్వాత గ్లాస్లో చేసేస్తున్నాను. ఇది మనకు మార్నింగ్ పూట ఓట్స్ చేసుకుని కూడా తినచ్చండి, బాగుంటుంది. జ్యూస్ వేసుకుని ఓట్స్ చేసుకుని చాలా మంచిది హెల్త్కి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి బనానా మిల్క్ షేక్ని. Thank you for watching.